ఈయన పేరే లూక్ నికోలస్. ఈయనకి 1,55,00,000 మందితో ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది.
అవుట్డోర్ బాయ్స్ అనే
ఈయన అప్లోడ్ చేసే వీడియోలు అన్నిటిలో కూడా ఈయన ఒంటరిగానే బతికాడు. అడవిలో మనం తప్పిపోయినప్పుడు ఎలా బ్రతకాలో, ఎక్కడికన్నా అడవిలోకి దూర ప్రాంతాలకి వెళ్ళినప్పుడు ఏమేమి వెంట తీసుకెళ్లాలో ఈయన ఒక వీడియో కింద చేసి అప్లోడ్ చేసేవాడు. ఈయన 2015 నుంచి ఇప్పటి వరకు 10 సంవత్సరాల పాటు యూట్యూబ్ లో వీడియోలు అప్లోడ్ చేసేవాడు. ఈయన వీడియోలన్నీ కూడా ఒక అడ్వెంచరస్ వీడియోస్ గానే ఉంటాయి. ఈయన యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేసి ఇప్పటికి 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాలు కూడా ఈయన ఒంటరిగానే అడవిలో గడిపేవాడు. అడవిలో తప్పుపోయినప్పుడు మనం ఏమేమి చేయాలి, ఓన్ గా క్యాంప్ ఎలా వేసుకోవాలి, ఫుడ్ కూడా అడవిలో ఎలా సంపాదించాలి అన్న వాటిపై వీడియోలు తీసి యూట్యూబ్ లో అప్లోడ్ చేసేవాడు. అయితే దాదాపు 10 సంవత్సరాల తర్వాత ఈయన ఒక గుడ్ బై వీడియో అయితే చేశాడు. ఈయన సంపాదించుకున్నదంతా సంపాదించుకున్నాను, ఇప్పుడు ఫ్యామిలీతో బ్రతకాలనుకుంటున్నాను అని ఒక గుడ్ బై వీడియో అయితే చేశాడు. దాంతో నెటిజన్లు మొత్తం ఈయనకు వీడ్కోలు పలుకుతూ హ్యాపీ రిటైర్మెంట్ చెప్పారు. ఈయన వీడియోస్ అన్ని కూడా సింపుల్ గా ఉండడంతో ఈయనకు 1,55,00,000 మంది ఫాలోవర్స్ వచ్చారు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.